ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో చూసినట్లయితే Chandrababu Naidu అనేక హామీలు ఇచ్చున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అలానే జగన్ అయితే.
Chandrababu Naidu గారు ఒక్క హామీ ఇచ్చి చేయలేదండి. మా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక చెప్పిన పథకాలన్నీ ఇచ్చాడు. ఆయనకి మళ్ళీ అవకాశం ఉంది. జనం కూడా అతనికి వెళ్ళి ఉన్నారు. ఇన్ని ఇరవై నాలుగు అనుకున్నా కానీ వచ్చేది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే. ఇక్కడ దర్శికి మాత్రం మా బూచేపల్లి గారు రావటం పక్కా ఖాయము. మళ్ళీ తిరుగు లేకుండా మా జగన్ గారే సీఎం. మాకు రైతులకు కానీ మరి వృద్ధా పెన్షన్లు కానీ అన్ని విషయాలు చెప్పిన విషయాలు అక్కడ కూడా పని కూడా చేశాడు కాబట్టి అతనికి మాత్రం తిరుగులేదు. జనాలందరూ అతనికి వెళ్ళి ఉన్నారు, వైఎస్ఆర్ జగన్ గారికి వెళ్ళి.
మరి ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు గతంలో జన్మభూమి కమిటీలు పెట్టాడు Chandrababu Naidu. ఒక్క ఒక్క మాట, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు జగన్.
ఒక్క కమిటీ కూడా
ఈ రెండింటిలో మీకు ఏది బాగుందంటారు?
వాలంటీర్ వ్యవస్థ బాగుంది. తెల్లారాలకి పింఛన్ వస్తుంది. వృద్ధా పింఛన్ వాళ్ళు లేవక ముందే పింఛన్ తలుపు తట్టి ఇస్తున్నారు. ప్రతి పథకాలు ఈ రేషన్ బియ్యం అయితే తలుపు తట్టి ఇస్తున్నారు. బజార్ బజార్ తిరిగి పనికి పోయిన వాళ్ళు కూడా సక్రంగా తీసుకుంటున్నారు. అన్ని విషయాల్లో బాగుంది. మళ్ళీ మాకు జగన్మోహన్ రెడ్డి గారే రావాలి. అది
మరి కానీ Pawan Kalyan రాని అంటున్నాడు.
ఏంది వచ్చేది? ఊరికి ఏమీ లేదు. ఆ సినిమా పోయిన వాళ్ళు కానీ ఎవరు వేయరు. ఆహా, మొత్తం రైతులు కానీ జనాలు మొత్తం మహిళలు కానీ మొత్తం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారే కావాలని అనుకుంటున్నారు. వీళ్ళు వట్టి పుకార్లే, అంత తప్ప ఏమీ లేదు.
మరి ఎందుకు ఈ విధంగా సంక్షేమ పథకాలు డబ్బులు ఇవ్వటం, శ్రీలంక మరో శ్రీలంక చేస్తున్నాడని చెప్పేసి అంటున్నాడు కదా Chandrababu Naidu.
అన్నీ వట్టి మాటలే. ఆయన చెప్పింది ఒకటి కూడా నమ్మరు. జనాలను మాయపెడతాం తప్ప ఇంకేం లేదు. ఆయన నమ్మేవాడు చేసేవాడైతే ముగ్గురు నలుగురిని ఎందుకు కలుపుకుంటాడు? ధైర్యంగా రాడు. మా జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగేలేదు. దర్శి నియోజకవర్గాన్ని మా బూచేపల్లి గారికి అత్యంత మేజతో గెలుస్తాడు. ఈ దేశ దర్శికి మంచి తీర్చిదిద్దుతా. ఈ తిరిగేలేదు మా బూచేపల్లి గారికి.
మరి ఇక్కడ గరికపాటి వెంకట్ అని అతను ఇప్పుడు ఆల్రెడీ Tdp జనసేన రెండు కలిసి ఉన్నాయి కదా మరి.
ఏం లేదండి, జనాల ఊరికి అనుకోవటమే కానీ ఇక్కడ వచ్చేది మా బూచేపల్లి గారి, తిరిగే లేదు మా శివప్రసాద్ రెడ్డి గారికి. అది.